హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి మెటీరియల్స్ అయితే వచ్చాయండి. అవైతే పార్సిల్ చేయడము చూస్తున్నాను. నేనైతే ఏదో పార్సిల్ చేయడమే, courier చేయడమే కదా, వాళ్ళకి ఏం కావాలో అవి కనుక్కొని కస్టమర్స్కి అని అయితే అనుకున్నానండి. కానీ చాలా కష్టం అనిపించిందండి. చెప్పాను కదా, మాకు షాప్ ఇక్కడ నుంచి 20 కిలోమీటర్స్ వస్తుంది. ఒక రోజు అయితే అయిపోతుందన్నమాట. అక్కడికి వెళ్ళి మెటీరియల్స్ అన్నీ సెలెక్ట్ చేసుకొని తీసుకొని వచ్చి మళ్ళీ ప్రతి ఒక్కరికి మెసేజ్లు పెట్టాలా, ఒక్కరికొక్కరికి ఒక్కొక్క కాస్ట్ అడుగుతారు. ఇవన్నీ చెప్పుకుంటూ వెళ్ళి అసలు ఇంకా అసలు జీవితంలో ఇలాంటి పనే పెట్టుకోకూడదురా నాయన అనిపించింది. కొంతమంది మాత్రము కావాల్సిన పంపించేసే ఐటమ్స్ పంపించమని చాలామంది చెప్పారు. కొంతమంది మాత్రం నార్మల్గా కాదు, మీకేం వస్తుంది, మీరెందుకు చేస్తున్నారు అసలు, ఇట్లాంటి ప్రశ్నలన్నీ కూడా అడిగారు. నేనేదో దొరకట్లేదు గ్రామాల్లో ఉండే వాళ్ళకి అని అయితే మాత్రం ఒక నలుగురు ఐదుగురు కావాలంటారనేసి అయితే నేను ఒప్పుకున్నానండి, వీడియో పెట్టాను. కానీ చూస్తే ఒక 50-60 మంది దాకా నాకైతే మెసేజ్ చేశారు కావాలని. కొంతమందికి సమాధానాలు చెప్పి వాళ్ళు ఏం కావాలో ప్రతిసారి చూసుకొని వాళ్ళ మెసేజెస్ చూసుకొని వాటిని తీసుకొని వచ్చి మళ్ళీ అడ్రస్లు వేసి courier చేసి అసలు నిజంగా హెడేక్ వచ్చేసిందండి నాకు. ఇవన్నీ అయితే కాంపౌండ్స్ అండి. నాది పోవడం తప్ప దీంట్లో నాకైతే ఒక్క రూపాయి కూడా వచ్చింది లేదండి. అలా ఉందన్నమాట. తిరిగి ప్రతిసారి తిరిగిన దానికి కానీ, ఇవన్నీ ఇంటికి వచ్చిన దానికి courier ఛార్జెస్ కానీ అన్నీ నేను పెట్టుకున్నవే అండి. తీసుకున్న వాళ్ళ మీద అయితే అర్ధ రూపాయి కూడా వేయలేదన్నమాట. వాళ్ళకి ఎగ్జాక్ట్ కాస్ట్ ఏమైతే తీసుకొచ్చానో ఆ షాప్స్లో అవే రేట్ల ప్రకారం అయితే ఇవ్వడం జరిగింది. కాంపౌండ్స్ అయితే మిల్క్ అలాగే డార్క్ వైట్ ఉన్నాయండి. ఈ మూడు కూడా 500 గ్రామ్స్ అనమాట ఒక్కొక్క బ్లాక్ వచ్చేసి. ఇంకైతే ఎటువంటి కొరియర్లు అయితే నేను చేయాలనుకోవట్లేదండి. నాకు ఎంతమంది అయితే మెసేజ్ చేశారో అంతమందికి అయితే నేను courier చేసేసాను. ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి అంటే రోజులో ఒక 10 10 అలాగ తీసుకొని అన్నీ కూడా ఒకసారి చేయలేం కదా, అడ్రస్లు అంతా కన్ఫ్యూజ్ అయిపోతాం కాబట్టి అలాగ ఒక్కొక్కరికి అలా సెలెక్ట్ చేసుకుని ఎవరికి అర్జెంటో వాళ్ళకి అట్లా ముందుగా చేసుకుంటూ అయితే వెళ్తున్నాను. ఎవరికైనా కావాలంటే మాత్రం కాంపౌండ్స్ కావాలంటే మాత్రం నాకు మెసేజ్ చేయండి. ఈ మోల్డ్స్ లాంటివి ఇవన్నీ కూడా అయితే నేను ఇంకా చేయలేను. ఈ పీవీసీ మోల్డ్స్ అయితే ఆన్లైన్లో 200, 300, 400 అంత ఎక్కువ ఉన్నాయండి కాస్టు. కానీ మాకైతే ఇక్కడ ఒక 50 రూపీస్కే వస్తాయి. ప్లస్ ఏంటంటే అదొక్కటనమాట షాప్స్లో. కానీ ఎక్కడ అన్ని చోట్ల కూడా అవైలబుల్ లేవు ఈ పీవీసీ మోల్డ్స్. ఎక్కువ మనకి సిలికాన్ మోల్డ్స్ అవైలబుల్ ఉంటాయి. ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాక నాకైతే నిజంగా ఒక్కరు కూడా అసలు ఫ్రెండ్స్ చాలా తక్కువ అండి నాకు, ఒకరు ఇద్దరు కూడా ఎక్కువ అనమాట. అలాంటిది ఛానల్ తర్వాత చాలామంది ఫ్రెండ్స్ అయ్యారు నాకు, చాలా హ్యాపీగా ఉంది. అలాగే చాలామంది చాట్ కూడా చేస్తూ ఉంటారు, కాల్స్ కూడా మాట్లాడుతూ ఉంటారు. అందరికీ చాలా thanks అండి. అలాగే నా వీడియోస్ చూసి, అక్క మీ వీడియోస్ చూసి నేను చాక్లెట్స్ చేశాను చూడండి అని చెప్పేసి పిక్స్ కూడా పెడుతున్నారు కదా, అసలు ఎంత హ్యాపీయో అండి అవి చూస్తుంటే. నాకు అసలు నిజంగాను నాకంటే అంత బాగా చేస్తున్నారు అనమాట. ఫస్ట్ టైం అయినా కానీ నిన్న కొంతమంది బిజినెస్ స్టార్ట్ చేసామని కూడా నాకు మెసేజెస్ పెట్టారు. వాళ్ళు ప్యాకింగ్ చేసినవి అసలు ఎంత బాగా చేశారో ప్యాక్ అవి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నన్ను చూసి బిజినెస్ స్టార్ట్ చేశాము అన్న వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, ఎప్పుడు గివప్ అయితే ఇవ్వద్దండి. ఎందుకంటే స్టార్ట్ చేయంగానే అయితే మనకు ఆర్డర్స్ వచ్చేవు, అది రావాలనుకోవడం కూడా మనం ఎక్కువే అనమాట. ఎందుకు అంటే అందరికీ తెలియాలి, ఆ తర్వాతే ఆర్డర్స్ వస్తాయి. నిదానంగా టైం పడుతుంది, చాలా టైం పడుతుంది అనమాట. కొంచెం మనం తెలివిగా ఉండాలి, అలాగే ఆలోచించి ఏం చేయాలి, ఎలా బిజినెస్ పెంచుకోవాలి ఆలోచించుకోవాలి. ఈ వీడియోకైతే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.